కొంతమంది మనుషులు కనిపించే మనుషుల్ని మోసం చేస్తూ కనపడని దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు. కుక్క తోక వంకర ఎలాగో కొంతమంది వక్రబుద్ధి కలవాళ్ళ బుద్ధి అటువంటిది. రెండూ కూడా సరిచేయలేనివే. కుక్క తోకను సరి చేయలేం, అలాగే వక్రబుద్ధి ఉన్నవాడిని కూడా సరి చేయలేం. ఇప్పుడు మన గెలుపు ఎలా పట్టుకోవాలో కాదు, ఓటమి ఎలా నేర్చుకోవాలో, ఓటమిని ఎలా తట్టుకోవాలో నేర్చుకోవాలి. మెయిన్ అది. గెలుపు ఓటములు సహజం. సత్యసాయిబాబా గారు కూడా ఏం చెప్పారంటే ప్రేమతత్వం గురించి, నువ్వు నిస్వార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. నన్ను మ్యాగ్నెట్, నా హృదయం మ్యాగ్నెట్ అన్నాడు ఆయన. నా హృదయం మ్యాగ్నెట్, అందరినీ ఆకర్షిస్తుంది. కొంతమంది అన్నారు, మమ్మల్ని ఎందుకు ఆకర్షించట్లేదు? ఇనుము ఆకర్షిస్తుంది, ఇనుము లాంటి వాళ్ళే మంచివాళ్ళంతా. కానీ కొంతమందిని ఎందుకు ఆకర్షించట్లేదంటే తుప్పు పట్టుపోయి దుమ్ము పట్టి అది చిలుం పట్టేసింది. ఆ చిలుం పట్టిన ఇనుముని మ్యాగ్నెట్ ఆకట్టుకోదు. అది అసలు కారణం. దాన్ని ప్రేమ స్వభావం చేత క్లీన్ చేయాలి, అప్పుడే మ్యాగ్నెట్ ఆకట్టుకుంటుందని చెప్పాడు బాబా గారు. ఇంకా ఏం చెప్పాడంటే సెల్ఫ్లెస్ లవ్ చూపించాలి. స్వార్థంతో కూడిన ప్రేమ కాదు, నిస్వార్థమైన ప్రేమ చూపించాలట. అప్పుడే బాబాగారు లైక్ చేస్తారు. అప్పుడే బాబాగారు మనసు అనే అయస్కాంతం దాన్ని ఆకర్షిస్తుందట. అది స్వయంగా బాబాగారు చెప్పారు. అందుచేత నిస్వార్థమైన ప్రేమని మించింది లేదు. నువ్వు నిస్వార్థమైన ప్రేమ చూపించావంటే ఇతరుల యందు నీకు కూడా నిస్వార్థమైన ప్రేమ లభిస్తుంది, దైవ బలం కలుగుతుంది.